అయిపోయింది, వస్తున్నానని చెప్పారు. అంటే మీరు ఉండడం వల్ల నాకు కొంత మేలు సార్ అని చెప్పేసి సార్ చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ దగ్గర అడ్మినిస్ట్రేషన్ అంటే ఎట్లా ఉంటుంది అనేది నేను నేర్చుకున్నాను. ఎందుకంటే నేను చాలామంది ఎంపీడీఓల దగ్గర పనిచేశాను. పనిచేస్తున్నప్పుడు కొంత మాకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి ఆ కాలానికి తగ్గట్టుగా వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ నడిపేవారు. అయితే సారు కొంత అడ్మినిస్ట్రేషన్ పరంగా, డ్రాఫ్టింగ్ పరంగా, తర్వాత పబ్లిక్ని ఎలా రీచ్ అవ్వాలి, వాళ్ళతో మనం ఎలా మాట్లాడాలి, ఈ విషయాలు నేను కొంత సార్లు అబ్జర్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ పరంగా వచ్చినప్పుడు సచివాలయం విజిట్ చేసినప్పుడైనా, అడ్మినిస్ట్రేషన్ పరంగా ఆఫీస్లో అయినా ఖచ్చితంగా నన్ను తీసుకుని వెళ్ళేవాడు. తీసుకొని వెళ్ళి ఎక్కడైనా నన్ను పరిచయం చేసే.